1. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. అర్థం: తప్పనిసరిగా నిలిచే పరమాత్ముడు, కేశవుడు, నారాయణుడు, కృష్ణుడు, దామోదరుడు, హరి, శ్రీధరుడు, మాధవుడు, గోపికలకు ప్రియుడు, సీతారాముడు అయిన ఆచ్యుతుణ్ణి నేను భజిస్తున్నాను. 2. అచ్యుతం కేశవం సత్యభామాధవం మాధవం శ్రీధరం రాధికారాధితం ఇందిరామండితం చేతసా సుందరం దేవకీనందనం నందజం సాందధే. అర్థం: సత్యభామకు ప్రియుడు, రాధారాణి ఆరాధించినవాడు, లక్ష్మీదేవి అలంకరించినవాడు, దేవకీ నందనుడు అయిన శ్రీకృష్ణుని మనసుతో ధ్యానిస్తున్నాను. 3. విష్ణవే జిష్ణవే శంకినే చక్రినే రుక్మిణీరాగినే జానకీజానయే బల్లవీవల్లభాయార్చితాయాత్మనే కంసవిధ్వంసినే వంశినే తే నమః. అర్థం: చక్రధారి అయిన విష్ణువుకు, రుక్మిణీ ప్రియుడికి, సీతానాథుడికి, గోపికల వల్లభుడికి, కంస సంహారకుడికి నా నమస్కారాలు. 4. కృష్ణ గోవింద హే రామనారాయణ శ్రీపతే వాసుదేవాజిత శ్రీనిధే అచ్యుతానంత హే మాధవాధోక్షజ ద్వారకానాయక ద్రౌపదీరక్షక. అర్థం: గోవింద, నారాయణ, లక్ష్మీపతి, వాసుదేవ, అనంత, అధోక్షజ, ద్వారకాధిపతి, ద్రౌపదిని రక్షించినవాడా, నీకు నమస్కారం. 5. రాక్షసక్షోభితః సీతయా శోభితో దండకారణ్యభూపతినా శోభితః పుష్పవర్షాయుతః శ్రీహరే సేవితః శ్రీరఘునాయక Rama రమేశ్వర. అర్థం: రాక్షసులను నాశనం చేసినవాడు, సీతాదేవితో ప్రకాశించినవాడు, దండకారణ్యంలో విహరించిన శ్రీరాముని స్తుతిస్తున్నాను. 6. రామనారాయణ శ్రీహరే కేశవ గోపికావల్లభ శ్రీపతే నారద భక్తపాలన హే కేశవానంత హే నామమాత్రేణ ముక్తిప్రదాయ నమః. అర్థం: నీ నామస్మరణ మాత్రముతోనే ముక్తిని ఇచ్చే కేశవా, భక్తులను రక్షించే పరమాత్ముడా, నీకు నమస్కారం. 7. అచ్యుతాష్టకమేతం యః పఠేత్ భక్తితః నిత్యమేవ సమాధిస్థతో లభ్యతే సర్వవిఘ్న వినాశః కరే తస్య వై విష్ణులోకం స గచ్చేతి శంకరః. అర్థం: భక్తితో ప్రతిరోజూ ఈ ఆచ్యుతాష్టకాన్ని పఠించినవాడికి అన్ని విఘ్నాలు నశించి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. 8.
ఫలశ్రుతి ఇతి శ్రీమదాచార్య విరచితం ఆచ్యుతాష్టకం సంపూర్ణం. భక్తి ప్రయోజనం, మనశ్శాంతి, విఘ్ననాశనం, కృష్ణ కృప, ముక్తిమార్గ ప్రాప్తి.